Hi friends, welcome to Telangana TET and D S C two thousand twenty five social content test series. So ninth class twelfth lesson ఇది. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ శతాబ్దాల్లో ప్రజాస్వామిక జాతీయవాద విప్లవాలు. సో టెట్లో ప్రీవియస్ టెట్లో నాలుగు నుండి ఐదు ప్రశ్నలు ఈ లెసన్ నుంచి అడిగారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అందు గురించే నేను చాలా వరకు సో ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా ఎక్స్ప్లెనేషన్స్లో కూడా ఇంక్లూడ్ చేసి ఇవ్వడం జరిగింది ఇలా. సో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. దాదాపు ప్రతి లైన్ కూడా ఇవ్వడం జరిగింది. సో క్వశ్చన్ రూపంలోనూ అలానే క్వశ్చన్ రూపంలో ఇవ్వలేని వాటిని నేను ఎక్స్ప్లెనేషన్స్లో ఇవ్వడం జరిగింది. సో చెక్ చేయండి. ఒకవేళ పీసీలో కనుక మీరు ఈ టెస్ట్ సిరీస్ రాయాలి అనుకుంటే కంప్యూటర్లో so web dot class plus dot కామ్లో login అవి లాగిన్ అయి రా రాయొచ్చు. సో ఈ వెబ్సైట్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. organisation code కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, NYFZHO. సో పీసీలో కూడా రాయొచ్చు test series. So unlimited times test series అనేది రాయొచ్చు. సో చూసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది టెస్ట్ సిరీస్ అనేది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఎనభై శాతం వరకు నేను ఇందులో టైప్ చేస్తున్నాను. ఈ క్రింది వాటిలో ప్రపంచీకరణతో ఎంతగానో ప్రభావితం చేయబడుతున్న వాటిని గుర్తించండి. దుస్తులు కరెక్ట్, సినిమాలు కరెక్ట్, ఆహారం correct. So one two three ఈ మూడు కూడా సరైనవే. మానవులు చారిత్రక కాలం నుండి వివిధ దేశాల ప్రజలతో కొంతమేరకు ఒకరితో ఒకరు సంబంధాలు కలిగి ఉన్నారు. దీనికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరికాని వాక్యంను గుర్తించండి. ఎక్కువ మొత్తంలో ప్రజలు సారవంతమైన నేల గురించి శోధిస్తూ అంటే వెతుకుతూ కరువు కాటకాలు, వ్యాధుల నుండి తప్పించుకోవడానికి వలస వెళ్ళారు. కరెక్ట్. నూతన ప్రదేశాలు ప్రజల గురించి నావికులు సముద్రాల్ని దాటగా ప్రయాణికులు, యాత్రికులు, వర్తకులు ఎత్తైన పర్వతాలు, ఎడారులు, నదులను దాటి నూతన ప్రదేశాల్ని ప్రజల్ని చేరుకోవడం జరిగింది. కరెక్ట్. రాజులు, సైనికులు తమ రాజ్యాలు, సామ్రాజ్యాల్ని విస్తరించడం కోసం కొత్త ప్రదేశాల్ని జయించి ఆక్రమించుకున్నారు. కరెక్ట్. మత గురువులు, పండితులు మాత్రం కొత్త విషయాల్ని నేర్చుకోకుండా తాము ఉన్న ప్రాంతంలోనే ఉండిపోయారు. సో ఇది సరికాని వాక్యం. సో ఆన్సర్ ఇది. సో చారిత్రక కాలం నుండి వివిధ దేశాల ప్రజలతో కొంతమేర ఒకరితో ఒకరు సంబంధాన్ని కలిగి ఉన్నారు. సో దీని గురించి సరికానిది ఆప్షన్ ఫోర్. మత గురువులు, కళాకారులు, పండితులు సో వీళ్ళందరూ కూడా తమ ఆలోచనల్ని, బోధనల్ని వ్యాప్తి చేయడానికి, నూతన విషయాల్ని తెలుసుకోవడానికి సుదూర ప్రాంతాలకు, విశాల ప్రాంతాలకు పయనించారు.
సాషా సాధారణ శకం లేదా క్రీస్తు శకం డ్యాష్ ప్రాంతంలో ప్రపంచవ్యాప్తంగా ఏకీకరణ చాలా వేగంగా పురోగమించింది. ఆన్సర్ పద్నాలుగు వందల యాభై. పద్నాలుగు వందల యాభై ప్రాంతంలో ప్రపంచవ్యాప్తంగా ఏకీకరణ అనేది చాలా వేగంగా పురోగమించింది, అంటే జరిగింది. పురోగమించడం అంటే ముందుకెళ్ళడం. నేడు చాలా దేశాలు ప్రజాస్వామ్యయుతంగా వారి ప్రజలతో ఎన్నుకోబడి వారికి జవాబుదారీగా ఉంటాయి. ఇది ఏ విప్లవం యొక్క ఫలితం అని చెప్పవచ్చు? ఆన్సర్ ప్రజాస్వామ్య విప్లవం యొక్క ఫలితం అని చెప్పవచ్చు. నేటి మానవులు ఈ క్రింది వాటిలో వేటికి ఎంతో ప్రాముఖ్యతను ఇస్తూ ఇతరులు చెప్పేదాన్ని ప్రశ్నించకుండా అంగీకరించడం లేదు? అంటే ఇతరులు చెప్పేదాన్ని ప్రశ్నించిన తర్వాతే అంగీకరిస్తున్నారు నేటి మానవులు అని దీని అర్థం. సో వేటికి ప్రాముఖ్యతనిచ్చారు అంటే విజ్ఞానం, హేతుబద్ధత మరియు నిరూపణ. సో ఈ మూడింటికి ప్రాధాన్యతను ఇచ్చారు, ప్రశ్నించిన తర్వాతనే అంగీకరిస్తున్నారు. So answer two three four. వైజ్ఞానిక విప్లవం అంటే ఇది వైజ్ఞానిక విప్లవం అంటే సైంటిఫిక్ రెవల్యూషన్ యొక్క ఫలితం. బ్రిటన్, ఫ్రాన్స్, హాలాండ్, స్పెయిన్ వంటి కొన్ని ఐరోపా దేశాలు ఈ క్రింది ఏ ఖండాల్లోని దేశాలపై నియంత్రణను సాధించాయి? ఆఫ్రికా, ఆసియా, దక్షిణ అమెరికా మరియు ఉత్తర America. So Britain, France, Holland, Spain వంటి కొన్ని ఐరోపా దేశాలు ఈ ఖండాల్లోని దేశాలపై నియంత్రణను సాధించాయి. సో ఇలా నియంత్రణ సాధించడం వల్ల ఇది ఆ దేశాల్లో నివసిస్తున్న ప్రజల జీవితాలపై బలవంతపు మార్పుకి దారితీసింది. ఈ ప్రక్రియనే వలసవాదం అంటారు. వలసవాదం ఇంగ్లీష్లో కొలనైజేషన్ అని అంటారు. ఈ క్రింది వాటిలో ఏ కాలాన్ని సాధారణంగా తొలి ఆధునిక కాలం అంటారు? పద్నాలుగు వందల యాభై నుండి పదిహేడు వందల యాభైల మధ్య కాలాన్ని సాధారణంగా తొలి ఆధునిక కాలం అంటారు. అనేక లక్షణాలు ముందుగానే ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చెందడం ప్రారంభమైంది. ఈ అభివృద్ధి చెందడం అనేది పద్నాలుగు వందల యాభై నుంచి పదిహేడు వందల యాభై మధ్యకాలంలో జరిగింది. దీన్ని తొలి ఆధునిక కాలం అంటారు. పద్నాలుగు వందల తొంభై రెండులో ఇటలీకి చెందిన క్రిస్టోఫర్ కొలంబస్ అనే నావికుడు ఎక్కడికి చేరుకోవడం ద్వారా అప్పటి వరకు చాలామందికి తెలియని, చాలామంది ఐరోపా వాసులకు తెలియని ఒక ఖండాన్ని కనుగొన్నాడు? ఆన్సర్ దక్షిణ అమెరికా. పద్నాలుగు వందల తొంభై రెండులో కొలంబస్ అనే నావికుడు దక్షిణ అమెరికాకు చేరుకోవడం ద్వారా అప్పటి వరకు చాలామంది ఐరోపా వాసులకు తెలియని ఒక ఖండాన్ని కనుగొన్నాడు. దీని ద్వారా దక్షిణ మరియు ఉత్తర అమెరికాలలో వలస రాజ్యాల స్థాపనకు మార్గం ఏర్పడింది. కొలంబస్ అనే నావికుడు దక్షిణ అమెరికా ఖండాన్ని కనుగొనడం వల్ల.
దక్షిణ మరియు ఉత్తర అమెరికాల్లో వలస రాజ్యాల స్థాపనకు మార్గం ఏర్పడడానికి కారణం ఏంటి? ఆన్సర్ క్రిస్టోఫర్ కొలంబస్ దక్షిణ అమెరికాను చేరుకోవడం. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో పోర్చుగీస్ నావికుడైన వాస్కోడగామా ఏ ఖండాన్ని చుట్టి వెళ్ళడం ద్వారా భారత్కి సముద్ర మార్గాన్ని చూపాడు? ఆన్సర్ ఆఫ్రికా ఖండాన్ని చుట్టి వెళ్ళడం ద్వారా భారతదేశానికి సముద్ర మార్గాన్ని చూపిన పోర్చుగీస్ నావికుడు వాస్కోడిగామా. ఇవి ఐరోపా నౌకలకి ఆఫ్రికా మరియు ఇండియా యొక్క వివిధ ప్రాంతాలతో వాణిజ్యం చేయడానికే కాక సముద్ర మార్గం ద్వారా చైనా వరకు వాణిజ్య అవసరాల కోసం మార్గాన్ని చూపింది. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో పోర్చుగీస్ నావికుడైన వాస్కోడగామా భారత్కి సముద్ర మార్గాన్ని చూపడం వల్ల జరిగిన పరిణామాల్లో సరైంది కానిది గుర్తించండి. సో వాస్కోడగామా సముద్ర మార్గాన్ని కనుగొనడం వల్ల సో చూపడం వల్ల భారత్కి సో జరిగిన పరిణామాల్లో సరైంది కానిది. ఐరోపా నౌకలకు ఆఫ్రికా యొక్క వివిధ ప్రాంతాలతో వాణిజ్యం చేసేందుకు మార్గాన్ని చూపింది. కరెక్ట్. ఐరోపా నౌకలకు భారత్ యొక్క వివిధ ప్రాంతాలతో వాణిజ్యం చేసేందుకు మార్గాన్ని చూపింది. ఇది కూడా కరెక్ట్. ఐరోపా నౌకలకు సముద్ర మార్గం ద్వారా చైనా వరకు వాణిజ్య అవసరాల కోసం మార్గాన్ని చూపింది. కరెక్ట్. ఉత్తర మరియు దక్షిణ అమెరికాలో వలస రాజ్యాల స్థాపనకు మార్గం ఏర్పడింది. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. సో ఇది ఎలా జరిగింది అంటే ఉత్తర దక్షిణ అమెరికాలో వలస రాజ్యాల స్థాపనకు మార్గం ఏర్పడడానికి కారణం పద్నాలుగు వందల తొంభై రెండులో ఇటలీకి చెందిన క్రిస్టోఫర్ కొలంబస్ అనే నావికుడు దక్షిణ అమెరికా సౌత్ అమెరికాను చేరుకోవడం ద్వారా అప్పటి వరకు చాలామంది ఐరోపా వాసులకు తెలియని ఒక ఖండాన్ని కనుగొన్నాడు. దీనివల్ల దక్షిణ మరియు ఉత్తర అమెరికాలో వలస రాజ్యాల స్థాపనకు మార్గం ఏర్పడింది. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడగామా భారత్కి సముద్ర మార్గాన్ని చూపడం వల్ల ఐరోపా నౌకలకు ఆఫ్రికా ఆఫ్రికా యొక్క వివిధ ప్రాంతాలతో వాణిజ్యం చేసేందుకు, భారత్ యొక్క వివిధ ప్రాంతాలతో వాణిజ్యం చేసేందుకు, చైనా వరకు వాణిజ్య అవసరాల కోసం మార్గాన్ని చూపింది. దేశాల ఏకీకరణ మరియు ఒకే విధమైన పరిపాలనా వ్యవస్థ అభివృద్ధికి దారితీసిన పరిస్థితుల్లో సరైనవి గుర్తించండి. కొంతమంది ప్రజల చేతిలో అధికారం కేంద్రీకృతమైన అధికారం కేంద్రీకృతమైన విశాలమైన రాజ్యాలు ఆవిర్భవించడం, వీరు ఆదేశాల్ని జారీ చేస్తూ పన్నుల్ని వసూలు చేయగల బలమైన సైన్యాలు మరియు అధికారుల్ని కలిగి స్వయం ప్రతిపత్తి కోరుకుంటున్న చిన్న స్థానిక రాజులు లేదా భూస్వాముల్ని అణిచివేయడానికి ప్రయత్నించడం. సో ఈ రెండు కారణాల వల్ల దేశాల ఏకీకరమై ఏకీకరణ మరియు ఒకే విధమైన పరిపాలనా వ్యవస్థ అభివృద్ధి చెందడానికి దారితీశాయి ఈ రెండు కారణాలు.
సో ఇది ప్రీవియస్ టెట్ బిట్. తొలి ఆధునిక కాలం గురించి సరైంది కానిది అడిగారు. సో సరైంది కానిది గుర్తించండి. సో తొలి ఆధునిక కాలం గురించి ప్రీవియస్ టెట్లో అడిగారు బిట్. తొలి ఆధునిక కాలం గురించి సరైంది కానిది గుర్తించండి. వైజ్ఞానికంగా గొప్ప పురోభివృద్ధికి ఆరంభాన్ని ఇచ్చింది. కరెక్ట్. విజ్ఞాన శాస్త్రం, గణితం, తత్వశాస్త్రం మొదలైన వాటిలో గణనీయంగా ప్రగతి జరిగింది. కరెక్ట్. ఖగోళ శాస్త్రం అంతగా ప్రగతిని సాధించలేకపోయింది. ఇది రాంగ్, అంటే ఇదే ఆన్సర్. సో విజ్ఞాన శాస్త్రం దీంట్లో ముఖ్యంగా ఖగోళ శాస్త్రం అనేది గణనీయమైన ప్రగతిని సాధించింది. విజ్ఞాన శాస్త్రంలో ఖగోళ శాస్త్రం అనేది గణనీయమైన ప్రగతిని సాధించింది. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇది భారత్, అరబ్, ఐరోపా దేశాల శాస్త్రవేత్తలు చేసిన పరిశీలనలు, గణనలని సంకలనం చేసి అధ్యయనం చేయబడ్డాయి. సో ఇది కూడా కరెక్టే. ఇవన్నీ కూడా తొలి ఆధునిక కాలంలో జరిగాయి. ఖగోళ శాస్త్రం కూడా అభివృద్ధి చెందింది. ఖగోళ శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం, గణితం మరియు తత్వ తత్వశాస్త్రం. ఎన్నో సంవత్సరాల నిరంతర కృషి తర్వాత గెలీలియో వంటి గొప్ప శాస్త్రవేత్త సూర్యుడు సౌర వ్యవస్థకు కేంద్రం అని, భూమి ఇతర గ్రహాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తున్నాయని నిర్ధారణకు వచ్చారు గెలీలియో వంటి గొప్ప శాస్త్రవేత్తలు. నీలకంఠ సోమయాజి, డెకార్టస్ మరియు న్యూటన్ వంటి గొప్ప గణిత శాస్త్రవేత్తలు గ్రహాలు మరియు నక్షత్రాల కదలికల్ని అధ్యయనం చేయడానికి కొత్త పద్ధతుల్ని అభివృద్ధి చేశారు. So correct. అయితే ఈ అంశాలు ఏ కాలంలో జరిగాయి? ఆన్సర్ తొలి ఆధునిక కాలంలో జరిగాయి. ఈ క్రింది వారిలో గొప్ప గణిత శాస్త్రవేత్తల్ని గుర్తించండి. Nilakantha Somayaji, Descartes, Newton. So వీరు ముగ్గురు కూడా గొప్ప గణిత శాస్త్రవేత్తలు. గ్రహాలు మరియు నక్షత్రాల కదలికల్ని అధ్యయనం చేయడానికి కొత్త పద్ధతుల్ని అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తల్ని గుర్తించండి. సో నీలకంఠ సోమయాజి, డెకార్టస్ మరియు న్యూటన్. సో ఈ ముగ్గురు కూడా గ్రహాలు మరియు నక్షత్రాల కదలికల్ని అధ్యయనం చేయడానికి కొత్త పద్ధతుల్ని అభివృద్ధి చేశారు. తొలి ఆధునిక కాలం యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది? మానవ స్వాతంత్ర్యం, సమానత్వ భావనలు. సో తొలి ఆధునిక కాలం యొక్క ఆలోచన విధానం మానవ స్వాతంత్ర్యం మరియు సమానత్వ భావనల ఆధిపత్యాన్ని కలిగి ఉంది. ప్రజలందరూ వితండవాదం చేయడం, అలానే అర్చకత్వ పూర్వ మతపరమైన ఆలోచనలు, ఆచారాలపై తిరుగుబాటు చేశారు. సో తొలి ఆధునిక కాలంలో వీటిపై తిరుగుబాటు చేశారు. వితండవాదం చేయడంపై, అలానే అర్చకత్వ పూర్వ మతపరమైన ఆలోచనలు, ఆచారాలపై తిరుగుబాటు చేశారు.
మతపరమైన ఆలోచన పద్ధతిపై గొప్ప ప్రభావాన్ని చూపారు. సో ఇందులో సరైనవి ఆప్షన్స్ వన్ అండ్ టూ. తొలి ఆధునిక కాలం గురించి సరైనది గుర్తించండి. ప్రజలందరూ వితండవాదం, అర్చకత్వం పూర్వపరం సారీ వితండవాదం అర్చకత్వం పూర్వ మతపరమైన ఆలోచనలు, ఆచారాల్ని పాటించారు. సో ఇది రాంగ్. మనుష్యులంతా తమ జన్మ లేదా సాంఘిక హోదా వల్ల దేవుడిని చేరగలరని నొక్కి చెప్పారు. సో ఇది రాంగ్. మనుషులంతా తమ జన్మ లేదా సాంఘిక హోదాతో సంబంధం లేకుండా, సో ఇవి అవసరం లేకుండా, వీటితో సంబంధం లేకుండా దేవుణ్ణి చేరగలరని నొక్కి చెప్పారు తొలి ఆధునిక కాలంలో. కళాత్మక రంగంలో మన చుట్టూ ఉన్న మనుషుల ప్రపంచం యొక్క వాస్తవిక వర్ణన ప్రారంభమైంది. కరెక్ట్. ఇది ముఖ్యంగా చిత్రలేఖనంలో స్పష్టంగా కనబడింది. సో కరెక్ట్. ఇందులో సరైనది ఆప్షన్ త్రీ. పైవన్నీ సరైనవి అనేది కూడా రాంగ్, ఎందుకంటే పైవన్నవి పైవన్నీ అనేది సరైనవి కావు. సో ఇందులో సరైనది ఆప్షన్ త్రీ. దేశాలను రాజులు లేదా చక్రవర్తులు పాలించిన కాలంలో సమాజం మరియు చట్టాల గురించి సరికానిది గుర్తించండి. రాజులు లేదా చక్రవర్తులు పాలించిన కాలంలో సరికానిది. ఎలాంటి ప్రజాస్వామిక వ్యవస్థలు ఆ కాలంలో లేవు. కరెక్ట్. రాజులు లేదా చక్రవర్తులు తమకిష్టం వచ్చినట్లు చట్టాలు చేసేవారు. సో ఇది కరెక్ట్. సమాజం వర్గాలుగా విభజించబడి ఉండేది. కరెక్ట్. ప్రతి కులానికి లేదా వర్గానికి ఎలాంటి హక్కులు బాధ్యతలు ఉండేవి కాదు. సో ఇది రాంగ్. ప్రతి కులానికి లేదా వర్గానికి ప్రత్యేకమైన హక్కులు మరియు బాధ్యతలు ఉండేవి. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. యూరప్లో ఎన్నవ శతాబ్దం ఆరంభంలో ఇంగ్లాండ్ని ట్యూడర్ వంశానికి చెందిన రాజులు పాలించేవారు. పదిహేడవ శతాబ్దం ఆరంభంలో ఇంగ్లాండ్ని ట్యూడర్ వంశానికి చెందిన రాజులు పాలించేవారు. ఈ క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. యూరప్లో ఇంగ్లాండ్ని ట్యూడర్ వంశానికి చెందిన రాజులు పాలించే సమయంలో రోమన్ క్యాథలిక్ చర్చి అధిపతిగా పోప్ ఉండేవారు. కరెక్ట్. ట్యూడర్ రాజులు పోప్ అధికారాన్ని అంగీకరించడానికి సుముఖంగా లేరు. కరెక్ట్. వారు పోప్ మరియు రోమన్ క్యాథలిక్ చర్చి యొక్క ఆధిపత్యం లేకుండా ఇంగ్లాండ్ స్వతంత్రంగా ఉండాలని కోరుకోసాగారు. కరెక్ట్. ఇక్కడ వారు అంటే ట్యూడర్ రాజులు. పోప్ మరియు రోమన్ క్యాథలిక్ చర్చి యొక్క ఆధిపత్యం లేకుండా ఇంగ్లాండ్ స్వతంత్రంగా ఉండాలని కోరుకోసాగారు. అనతి కాలంలోనే రాజ్యంలో ఎవరు శక్తిమంతులు అనే వివాదం పార్లమెంట్కి రాజుకి మధ్య చెలరేగింది. కరెక్ట్. ఈ వైరుధ్యం బ్రిటన్లో ప్రజాస్వామిక ప్రభుత్వం ఏర్పడడానికి దారితీసింది. కరెక్ట్. సో ఇందులో పైవన్నీ కూడా సరైనవే. ట్యూడర్ వంశానికి చెందిన ఆఖరి రాణి ఏ సంవత్సరంలో మరణించింది? పదహారు వందల మూడులో మరణించింది. ట్యూడర్ వంశానికి చెందిన ఆఖరి రాణి చనిపోవడంతో స్టూవర్ట్ వంశానికి చెందిన ఎవరు రాజయ్యారు? ఆన్సర్ జేమ్స్ వన్ రాజయ్యాడు. ట్యూడర్ వంశానికి చెందిన ఆఖరి రాణి మరణించిన తర్వాత స్టూవర్ట్ వంశానికి చెందిన జేమ్స్ వన్ రాజయ్యాడు. పదహారు వందల మూడులో ట్యూడర్ వంశానికి చెందిన ఆఖరి రాణి చనిపోయింది. సో తర్వాత జేమ్స్ వన్ రాజయ్యాడు. ఏదైనా పన్నులు విధించాలన్నా కొత్త చట్టాలు చేయాలి అన్నా పార్లమెంట్ యొక్క ఆమోదాన్ని ఈ జేమ్స్ వన్ పొందాల్సి వచ్చేది. పార్లమెంట్ యొక్క ఆధిపత్యం జేమ్స్ వన్కి నచ్చేది కాదు. రాజుకి పూర్తి అధికారు పూర్తి అధికారాలు దేవుడి నుండి లభించాయని, కాబట్టి దైవం ఇచ్చిన హక్కుతో రాజు పాలిస్తాడని నమ్మినది జేమ్స్ వన్. దీన్నే దైవదత్త సిద్ధాంతం అంటారు. ప్రీవియస్ క్వశ్చన్ ఇది, డివైన్ రైట్ థియరీ. సో ఇది జేమ్స్ వన్ కింగ్ పేరు గుర్తుపెట్టుకోండి, జేమ్స్ వన్. రాజుకి పూర్తి అధికారాలు దేవుడి నుండి లభించాయని, కాబట్టి దైవం ఇచ్చిన హక్కుతో రాజు పాలిస్తాడని నమ్మిన రాజు James one. James one Stuart వంశానికి చెందిన రాజు. సో దీన్నే డివైన్ రైట్ థియరీ, దైవదత్త సిద్ధాంతం అంటారు. రాజుని పార్లమెంట్ నియంత్రించకూడదు అని భావించినది జేమ్స్ వన్. రాజుకి పూర్తి అధికారాలు దేవుడి నుండి లభించాయని, కాబట్టి దైవం ఇచ్చిన హక్కుతో రాజు పరిపాలిస్తాడని నమ్మినది స్టూవర్ట్ వంశానికి చెందిన జేమ్స్ వన్. దీన్నే దైవదత్త సిద్ధాంతం లేదా డివైన్ రైట్ థియరీ అని అంటారు. అలానే పార్లమెంట్ని రద్దు చేసిన రాజు చార్లెస్ వన్, తిరిగి పార్లమెంట్ని ప్రవేశపెట్టిన రాజు కూడా చార్లెస్ వన్నే. సో సుదీర్ఘ పార్లమెంట్ కొనసాగిన కాలం పదహారు వందల నలభై నుంచి అరవై వరకు. సో ఇరవై సంవత్సరాల పాటు కొనసాగింది. పార్లమెంట్ని రద్దు చేసినది ఎవరు? Charles one. Parliament ఎన్ని సంవత్సరాల పాటు రద్దయింది? పదకొండు సంవత్సరాల పాటు రద్దయింది. చార్లెస్ వన్ ఏ సంవత్సరంలో ఏ సంవత్సరంలో కొన్ని యుద్ధాలు చేయడానికి నిధులు అవసరం అయి ప్రత్యేక నిధుల కోసం ప్రత్యేక నిధుల కోసం యుద్ధాలు చేయడానికి నిధులు అవసరం అయి ప్రత్యేక నిధుల కోసం పార్లమెంట్ని సమావేశపరిచాడు. పదహారు వందల నలభైవ సంవత్సరంలో సమావేశపరిచాడు చార్లెస్ వన్. ఈ క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. పార్లమెంట్ని రద్దుపరిచినది మరియు సమావేశపరిచినది చార్లెస్ వన్. సుదీర్ఘ పార్లమెంట్ కొనసాగిన కాలం పదహారు వందల నలభై నుండి అరవై వరకు. సుదీర్ఘ పార్లమెంట్ తీసుకున్న నిర్ణయాల్లో సరైనది కానిది గుర్తించండి. సుదీర్ఘ పార్లమెంట్ అంటే పదహారు వందల నలభై నుండి అరవై వరకు. రాజు అతడి మంత్రుల యొక్క నిరంకుశ పాలనను నియంత్రించాలని ఈ పార్లమెంట్ నిర్ణయించింది. కరెక్ట్. చార్లెస్ వన్కి చెందిన మంత్రులను శిక్షించింది. కరెక్ట్. సో ఈ పార్లమెంట్ని ప్రవేశపెట్టింది చార్లెస్ వన్ అని గుర్తుపెట్టుకోండి. చార్లెస్ వన్కి చెందిన మంత్రులను పార్లమెంట్ శిక్షించింది. చార్లెస్ వన్కి చెందిన అధికారులను శిక్షించింది. కరెక్ట్. రాజు ఏర్పరిచిన ప్రత్యేక కోర్టుల పనిని కొనసాగించింది. సో ఇది రాంగ్. రాజు ఏర్పరిచిన ప్రత్యేక కోర్టుల యొక్క పనిని ఇది నిలిపివేసింది. ఈ పార్లమెంట్ నిలిపివేసింది. పార్లమెంట్లో ఉన్న విభేదాల్ని అవకాశం చేసుకొని అందులో ఉన్న ప్రత్యర్థుల్ని చెరసాల్లో బంధించడానికి ఈ రాజు ప్రయత్నించాడు చార్లెస్ వన్. పార్లమెంటరీ పార్టీ, రాజరిక పార్టీల మధ్య పౌర యుద్ధం చెలరేగింది. సో గుర్తుపెట్టుకోండి, పౌర యుద్ధం ఐదు సంవత్సరాల పాటు జరిగింది. సో ఇది నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది ఈ బిట్స్. సో చాలా వరకు డెప్త్గా ఇవ్వడం జరిగింది బిట్స్ అనేవి. సో ఒక లైన్ కూడా మిస్ కాకుండా ఇవ్వడం జరిగింది, చూడండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.